బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో శ్రీ పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలు ఎంవి శేషయ్య, తిరువీధి రాధాకృష్ణయ్య, సొల్లేటి ప్రభాకర్ నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ ముఖ్య అతిథులుగా విచ్చేసి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నెల్లూరులో జరిగే పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలకు కార్లతో ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు చరిత్ర భావితరాలకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు. యువత అమరజీవిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని కోరారు. పొట్టి శ్రీరాములు సేవా కార్యక్రమాలతో పాటు స్వతంత్ర ఉద్యమాలలో పాల్గొని ఎన్నో పోరాటాలు చేశారని చెప్పారు. జాతిపిత మహాత్మా గాంధీని స్వయంగా కలిసి స్వాతంత్ర పోరాటాలపై చర్చించిన విషయాన్ని గుర్తు చేశారు. పొట్టి శ్రీరాములు లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండేది కాదన్నారు. తెలుగు జాతికి ఆంధ్ర రాష్ట్ర సాధనకు పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం మనందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. మహాత్మాగాంధీ స్ఫూర్తితో స్వాతంత్ర ఉద్యమాలలో పాల్గొన్నారని పేర్కొన్నారు. బాల్యం నుంచే సత్యం, అహింస, సామాజిక న్యాయం వైపు ఆకర్షితులయ్యారని తెలిపారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పొట్టి శ్రీరాములు పాటుపడ్డారని కొనియాడారు. అటువంటి మహానుభావులను ప్రజలు స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శివకుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు బత్తల హరికృష్ణ, దుగ్గుశెట్టి హరినాథ్, పలువురు కౌన్సిలర్లు, పార్టీలకు కులమతాలకు అతీతంగా నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి నాటి కార్యక్రమం అయినటువంటి శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై జయంతి ఉత్సవాల గురించి ప్రభుత్వ లాంఛనంగా ప్రకటించిన కార్యక్రమాల్లో ఆ భాగంగా ఈ రోజు కూడా మన మున్సిపాలిటీ నగర పంచాయతీ కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ గారు, మరి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి వారిని గురించి కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది, భావితరాలకి తెలియజేసినటువంటి అవసరం కూడా. మరి ఎందువల్ల వారు చేసినటువంటి త్యాగాన్ని కొంత ఆలస్యంగా కూడా వెలుగులోకి వచ్చింది, సరైన ప్రాచుర్యం కూడా పొందకపోవటం జరిగింది. వారు స్వాతంత్రానికి ముందు అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు, ఆనాటి ఉన్నటువంటి పాలనలో అంటరానితనం నిర్మూలించాలి, దళిత గిరిజన పౌరులు వర్గాలందరికీ కూడా ఆలయ ప్రవేశం కావాలి, ఈ రాష్ట్ర విభజన జరగాలి, స్వాతంత్రం రావాలి, అనేక కార్యక్రమాలు చేశారు. ఈ స్వాతంత్ర ఉద్యమం కోసం వారు గాంధీజీ గారిని కలవటానికి సబర్మతి ఆశ్రమంకు బయలుదేరి ఇక్కడ నుంచి నడిచిపోయి కొద్ది దూరం ప్రయాణం చేసి కొద్ది దూరం కొద్ది దూరం పోతుంటే ఆరు నెలల కాటు పాటు పోయి అలహాబాద్ పోయి అమర్జీ మన మహాత్మా గాంధీ గారితో చర్చించి స్వాతంత్ర సమర పోరాటంలో ఏ కార్యక్రమాలు చేయాలి, నా వంతు ఏంటని కూడా ఆయన చర్చించుకొని అనేక సమస్యలు పడ్డారు. ఆయన ప్రయాణం చేయాలంటే బ్రిటిష్ ప్రభుత్వం ఇలాంటి నాయకులు పానిచ్చేది కాదు, ఎన్నో అడ్డంకులు సృష్టించేది. అయినప్పటికీ కూడా పట్టు వీడని విక్రమార్కుల్లాగా సబర్మతి ఆశ్రమానికి పోయి మహాత్మా గాంధీ గారితో చర్చించి ఈనాటి కార్యక్రమం చేశారు.
ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ నా ఈ ఆంధ్రప్రదేశ్ మద్రాసు క్యాపిటల్ కింద మద్రాసీలను మనం పిలుస్తున్న రోజుల్లో అక్కడ జరుగుతున్నటువంటి బాధాకరమైన విషయాలను కూడా తెలుసుకుని ఈ రాష్ట్ర విభజన చేయాలి, తెలుగులోనే పాలన ఉండాలి, ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరుతూ యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులైన తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. వారి యొక్క త్యాగం, వారు ఏనాడు ఏది లెక్క చేయకుండా ఆత్మార్పణ చేశారు, జీవితాన్ని ఆత్మార్పణ చేశారు రాష్ట్రం కోసం, ఈ త్యాగం కోసం, ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేశారు. మహోన్నతమైనటువంటి నాయకులు. వీటన్నిటిని కూడా గుర్తించుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు జరిపినందుకు ముందుగా అందరూ కూడా ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా స్మరించుకోవాలి. భావితరాలకి అమరజీవి గారు ఏం చేశారు అది స్మరించుకోకపోతే ఇలాంటి మహోన్నతమైన నాయకులకి విలువ, మన గౌరవం తక్కువ. కాబట్టి మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఎవరైనా అంటే మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలకి కూడా మనం తెలియజేసిన బాధ్యత మన అందరిపైన ఉందని కూడా ఒకసారి
తెలుగు జాతికి, ఆంధ్ర రాష్ట్ర సాధనకు చేసిన అపూర్వ త్యాగం మనందరికీ స్ఫూర్తిదాయకం. పొట్టి శ్రీరాములు గారు బాల్యం నుంచే సత్యం, అహింస, సామాజిక న్యాయం వైపు ఆకర్షితులయ్యారు.
మీరేనా?
మహాత్మా గాంధీ గారి ఆదర్శ స్ఫూర్తితో స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని మూడు సార్లు జైలు శిక్షను అనుభవించారు. దళితుల ఆలయాల ప్రవేశం కోసం నెల్లూరులో ఆయన చేసిన దీక్షలు సామాజిక సంస్కరణలో ఆయన నిబద్ధత చాటుతాయి. పొట్టి శ్రీరాములు గారు తెలుగువారి ఆత్మ గౌరవం కోసం డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల యాభై రెండున ఆయన తన ప్రాణాలను త్యాగం చేశారు. ఆయన మరణం తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఒకటి కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించింది. శ్రీ పొట్టి శ్రీరాములు గారు కేవలం రాష్ట్ర సాధనకే కాదు, సామాజిక న్యాయం, సమానత్వం, అహింస కోసం కూడా పాటుపడ్డారు. గాంధీజీ సిద్ధాంతాలను ఆచరణలో పెట్టిన ఆయన దేశానికి స్వాతంత్రం తెచ్చినందుకు కాక తెలుగు జాతి ఐక్యత, గౌరవం కోసం చేసిన త్యాగానికి అమరజీవిగా చిరస్థాయిగా నిలిచారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన ఆశయాలను స్మరించుకోవడమే కాక వాటిని కొనసాగించే బాధ్యత మనందరిపై ఉంది. తెలుగు భాష, సంస్కృతి ఐక్యతను కాపాడుకోవడం, సామాజిక సమానత్వం కోసం పాటుపడడం మన లక్ష్యం కావాలి. యువత ఆయన జీవితం నుంచి స్ఫూర్తి పొంది దేశ అభివృద్ధికి కృషి చేయాలి. ఆయన త్యాగం, నిస్వార్థం సేవ మనందరికీ ఆదర్శం కావాలి. ఆయన సంస్కృతికి నివాళులర్పిస్తూ ఆయన ఆశయాలను కొనసాగించేందుకు మనందరం కృషి చేద్దాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎంవి శేషయ్య గారు, మా చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్స్, మా వైస్ చైర్మన్లు, ఇతర ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు ఆర్యవైశ్య సంఘం సభ్యులకి, ఇక్కడ ప్రజలకి నమస్కారం. మనకి పొట్టి శ్రీరాములు గారు అనేవాళ్ళు ఆయన లేకపోయి ఉంటే మనం ఇంకా తమిళనాడులో కూర్చొని సగం తమిళ భాష నేర్చుకోవాల్సి వచ్చేది. ఆ రోజుల్లో తమిళనాడులో మన సెకండ్ గ్రేడ్గా చూసేవాళ్ళు తెలుగు వాళ్ళని. తెలుగు కొల్టీ గిల్టీ అని చెప్పి కామెంట్లు చేస్తా మనం ఏ పని కావాలన్నా చెన్నైకి పోవాల్సి వచ్చేది. ఇట్లాంటి పరిస్థితి అంతా చూసుకొని అతను భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలకు కూడా భాషా ప్రాతిపదికగా అన్ని రాష్ట్రాలకి వాళ్ళ భాష మాట్లాడే విధంగా స్టేట్స్ ఏర్పాటు చేశారు. ఒక్క తమిళ తెలుగు వాళ్ళకి మాత్రము తమిళనాడులో కలిపేసి మనకి చాలా ఇబ్బందుల పరిస్థితులు ఉన్నాయి. ఏది శాంక్షన్ చేయాలన్నా ఏది కావాలన్నా తమిళనాడు పోయి అక్కడ అసెంబ్లీలో చేసుకొని చేసుకుని చాలా ఇబ్బందుల పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు అతని అవమానాల్ని భరించలేక మహోన్నత వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు పద్దెనిమిది రోజులు ఆహారం నీళ్లు లేకపోతే ఒక మనిషి చచ్చిపోతాడు సైన్స్ ప్రకారం. అట్లాంటిది యాభై ఎనిమిది రోజులు చేశారంటే అతని అంత ఫిజికల్ ఫిట్నెస్, అతనికున్న యోగా ఆ పద్ధతిలో యాభై ఎనిమిది రోజులు చేసి ఆ సెంట్రల్ గవర్నమెంట్ భారత ప్రభుత్వం తల వంచి అతను చనిపోయిన తర్వాత ఒక మహోద్యమంలాగా నిప్పురవ్వలాగా ఉద్యమించిన తర్వాత భారత ప్రభుత్వం తల దించక తప్పలేదు. ఒక చిన్న వ్యక్తి, అది మన నెల్లూరు వ్యక్తి, మన నెల్లూరులో పుట్టడం, మన నెల్లూరులో జిల్లాలో పుట్టడం, అట్లాంటి వ్యక్తికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. మనం గర్వంగా ఫీల్ అవ్వచ్చు. మన జిల్లాకి పొట్టి శ్రీరాములు జిల్లా కూడా పేరు పెట్టారు. ఆయన గుర్తించి అతను చేసిన సేవలు దళితులకి ఆలయ ప్రవేశం కానీ మిగతా ఎన్ని విషయాల్లో కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి భోజనం చేయడం కానీ అలాంటి విషయాల్లో కూడా అతను ఎంతో సామాజిక స్పృహ ఉన్న గొప్ప మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకోవటం మన అదృష్టంగా భావించుకుంటూ అతనికి ఘన నివాళులు అర్పిస్తూ జయంతి సందర్భంగా thank you very much.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ ఉత్సవాలు జరుపుకుంటూ మనం ఈరోజు ఉన్నామంటే ఆయన యొక్క ఘనత మనం ఎంతైనా చెప్పుకోవాల్సినటువంటి విషయం మనందరికీ కూడా, అందరి మీద కూడా ఉంది. ఈరోజు పొట్టి శ్రీరాములు గారు నూట ఇరవై ఐదు సంవత్సరాల కిందట జన్మించినను మన నెల్లూరు జిల్లాలో జన్మించిన దానికి మనం ఒక గొప్ప ఘనతగా మనం నెల్లూరు జిల్లా వాసులమే మనం ఘనతగా ఆయన ఆయన పేరు చెప్పుకుంటున్నాం. ఒకప్పుడు మద్రాసు రాష్ట్రంలో తెలుగువారు తెలుగు తెలుగు వాళ్ళు కలిసి చేసేటప్పుడు మనం ఎన్నో ఇబ్బందులు పడినటువంటి సందర్భంలో ఆయన గారు ఆ దాన్ని విషయంగా తీసుకొని ఆయన నిరాహార దీక్ష చేసి యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన మన రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా తెచ్చాడు. కాబట్టి నూట ఇరవై సంవత్సరాల క్రితం ఆయన జన్మించి ఆయన మరణించినను ఈరోజు మనం అనుకుంటున్నామంటే ఆయన యొక్క ఘనత, ఆయన యొక్క త్యాగం మనం ఈరోజు శ్లాఘించుకుంటున్నాం. కాబట్టి అలాంటి వారు ఇంకా ఇంకా మన నెల్లూరు జిల్లాలోనే పుట్టాలని, వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ఇంకా త్యాగాలు చేసి మనం ఇంకా ముందుకు ప్రగతి సాధి సాధించాలని చెప్పని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి వారి యొక్క ఘనత మనం ఎంతైనా చెప్పుకుంటుంటే గంటల తరబడి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక హీన జాతిని అంటే మనం హీన జాతి అనుకుంటున్నాం, హరిజనుల్ని గిరిజనుల్ని ఆలయ ప్రవేశాలంటే చిన్న పని కాదు అది. ఒకప్పుడు చెప్పులు వాళ్ళ ఇంటి ఇళ్ల ముందు పోవాలని చెప్పంటే చెప్పులు చేతి పట్టుకుని పోయేటువంటి పరిస్థితి అంట. అలాంటి పరిస్థితుల్ని ఆలయ ప్రవేశం చేశారంటే ఆయన యొక్క ఘనత మనం ఎంతైనా మనం మన సంఘం, మన సామాజిక వర్గాలన్నీ కూడా ఆయన్ని శ్లాఘించాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు నెల్లూరులో ఎస్పీఎస్ కళ్యాణ మండపంలో ఇంకా ఘనంగా మన మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, రాష్ట్ర అధికారులు, మన జిల్లా అధికారులు అందరూ కూడా వారి యొక్క సమక్షంలో ఈ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు కార్లు ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి, అందరూ కూడా ఎక్కి ఎస్పీఎస్ కళ్యాణ మండపంకి బయలుదేరాలి. అక్కడ మనం ఆ వేడుకలను చూసి ఆయన యొక్క స్ఫూర్తిని మనం ఘనంగా చెప్పుకుంటూ ఆయన త్యాగాన్ని మరవకుండా ఆయన బాటలో నడవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఒక్కసారి నమస్కారాలతో విరమిస్తున్నాను.